గీతాసారము శ్లోకము పదకొండు. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను: ప్రజ్ఞను గూడిన పలుకులను పలుకుచునే నీవు దుఃఖింపదగని విషయమును గూర్చి దుఃఖించుచున్నావు. జీవించియున్న వారిని గూర్చిగాని మరణించిన వారిని గూర్చిగాని పండితులైన వారు శోకింపరు. భాష్యము: భగవానుడు వెంటనే గురుస్థానమును స్వీకరించి శిష్యుని పరోక్షంగా మూర్ఖుడని పిలుచుచు గట్టిగా మందలించెను. భగవానుడిట్లు పలికెను: నీవు పండితుని వలె భాషిస్తున్నావు, కాని నిజముగా పండితుడైనవాడు అనగా దేహమును మరియు ఆత్మను గూర్చి ఎరిగినవాడు దేహము యొక్క ఏ స్థితిని గూర్చియు అనగా జీవించియున్న స్థితి యందు గాని మృత స్థితి యందు గాని శోకింపడని నీవెరుగవు. తదుపరి అధ్యాయములందు వివరింపబడినట్లుగా భౌతిక పదార్థము, ఆధ్యాత్మిక అనగా జీవ పదార్థము మరియు ఆ రెండింటిని నియంత్రించు వానిని గూర్చి ఎరుగుటయే జ్ఞానము. అర్జునుడు రాజకీయములు లేదా సాంఘిక ఆచార విషయముల కంటెను మతధర్మ నియమములకే అధిక ప్రాధాన్యం ఇవ్వవలెనని వాదించెను. కాని భౌతిక పదార్థము, ఆత్మ, భగవానుని గూర్చిన జ్ఞానము మతధార్మిక నియమముల కంటెను మరింత ప్రధానమైనదని అతడెరుగకుండెను. అట్టి జ్ఞానము లోపించుట చేత అతడు తనను తాను గొప్పగా ప్రజ్ఞానవంతునిగా ప్రదర్శించుకుంటూ భాషించియుండకూడదు. అతడు సహజముగా గొప్ప పండితుడు కాకపోవుటచే అతడు విచారింపదగని విషయమును గూర్చి విచారించుచుండెను. దేహము ఒకప్పుడు పుట్టును, అది నేడు గాని రేపు గాని నశింపక తప్పదు. కనుకనే దేహము ఆత్మవలె ముఖ్యమైనది కాదు. ఇది ఎరిగిన వాడే నిజమైన పండితుడు. అట్టి వానికి భౌతిక దేహము ఏ స్థితిలో యందున్నను దుఃఖ కారణము కాజాలదు.